నిన్నటి రోజు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ ఉగ్రవాద దాడిలో దాదాపుగా ముప్పై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ దాడిలో గాయపడిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండి మెరుగైన వైద్యం అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగువారు కావడం చాలా బాధాకరం. వీరికి కూడా ఆంధ్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా వీరికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉగ్రవాద దాడి కారకులైన వారికి వెంటనే అదుపులో తీసుకుని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తు కాలంలో మనమందరం సమిష్టిగా కలిసి ఇలాంటి ఉగ్రవాద దాడులను ఎదుర్కోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. ఇలాంటి ఉగ్రవాద దాడులు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.